హెన్నా పెట్టుకునేటప్పుడు చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి. ఏంటంటే మా హెయిర్ రఫ్ అయిపోతుంది రఫ్ అయిపోతుంది హెన్నా పెట్టుకుంటే ఏదైనా ప్యాక్ వేసుకుంటే రఫ్ అయిపోతుంది అని అంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి నేను ఇప్పుడు మీకు ఒక చెప్పేది ఏంటి అంటే, మనకి స్కిన్ టైప్స్ చాలా రకాలు ఉంటాయి కదండి. స్కిన్ టైప్స్ చాలా రకాలు ఉన్నట్టే హెయిర్ టైప్స్ కూడా ఉంటాయి అన్నమాట. అంటే ఆయిలీ స్కిన్, డ్రై స్కిన్ అట్లా ఉంటుంది కదా. అలాగే మనకి హెయిర్ కూడా ఆయిలీ హెయిరు లేకపోతే మా డ్రై హెయిరు అలాగా ఉంటాయన్నమాట. అంటే మన స్కాల్ప్ మీద ఆ రూట్ ఫాలికల్స్ని బట్టి అక్కడ ఆయిల్ ఎక్కువ రిలీజ్ అవుతుంది అనుకోండి మనకు రూట్ ఫాలికల్స్లో, అక్కడ జిడ్డు అనేది ఏర్పడుతుంది. అప్పుడు ఆయిలీ హెయిర్ టైపు అంటారు. మనకు కొంతమందికి అయితే అసలు పీస్ పీస్గా ఉంటుంది, అంటే రఫ్గా ఉంటుంది అనమాట, ఎక్కువ చిక్కు చిక్కుగా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏమనుకుంటారు, మాది రఫ్ హెయిర్ అంటారు. అంటే అంత ఆయిలీగా ఉండదు, ఎండిపోయినట్టు ఉంటుంది అనమాట, జీవం లేనట్టు. సో మనం ఏ ఎలాంటి టైప్ అయినా కూడా, ఈ హెయిర్ టైప్ మనది ఎలాంటిదైనా కూడా మనం ఏం చేయాలంటే, ఏ ప్యాక్ వేసుకుంటున్నా కూడా హెన్నా కానీ ఈవెన్ మెంతులు కానీ లేకపోతే మందారం కానీ ఏది వేసుకుంటున్నా కూడా మనం మన హెయిర్ కొంచెం సాఫ్ట్గా సిల్కీగా అయ్యేలాగా చూసుకోవాలి. ఇప్పుడు మీకు డ్రై స్కిన్ డ్రై స్కిన్ అనుకోండి, హెయిర్ కూడా కొంచెం అలాగే ఉంటుంది, డ్రైగానే ఉంటుంది అనమాట. ఓకే, అలాంటి వాళ్ళు ఏంటంటే హెన్నా ప్యాక్ వేసుకునేటప్పుడు ఆ హెన్నా ప్యాక్లో ఇప్పుడు నేను చూపించబోయే ఆ మెథడ్లో మీరు కనుక మిక్స్ చేసుకొని హెన్నా ప్యాక్ పెట్టుకున్నారంటే చాలా సిల్కీగా ఉంటుంది అనమాట. అసలు ఎంత బాగుంటుందంటే సాఫ్ట్గా సిల్కీగా ఉంటుంది మన హెయిర్ అనేది. అసలు నేను తల ఇప్పుడు నా హెయిర్ వాష్ చేశాను, నేను తల మీద దువ్వెన కూడా పెట్టలేదు, చిక్కు అసలు పడదనమాట. నేను మళ్ళీ హెన్నానే అప్లై చేసుకున్నాను ఇవాళ. సో అసలు చిక్ దువ్వెన కూడా పెట్టకుండా నేనైతే చిక్కు తీయకుండానే నా హెయిర్ అనేది చాలా అలా అంటే చేయి పెట్టినప్పుడు మనకి ఇలాగ వచ్చేస్తుంది కదండి, అంటే అంత రఫ్గా ఉండదు, చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది, చాలా సిల్కీగా చాలా బాగుంటుంది అనమాట. మన హెయిర్ మనకి నచ్చుతుంది. సో మీరు ఇట్లా ట్రై చేయండి, dry dry hair dry skin వాళ్ళు, ఓకేనా. మీకు డ్రై హెయిర్ అయితే నేను చెప్పిన ప్రాసెస్ని ఫాలో అయిపోండి. ఆ విధంగా ఫాలో అయితే కనుక ఖచ్చితంగా మీకు చాలా సిల్కీ హెయిర్ అనేది మీ సొంతం అవుతుంది అనమాట. ఎప్పుడు అలాగే చేయండి. ఈ ప్రాసెస్లో చేస్తే మీకు ఆ డ్రైనెస్ పోయి హెయిర్ గ్రోత్ చాలా చాలా బాగుంటుంది. హెయిర్ గ్రోత్ అనేది చాలా సిల్కీగా ఉంటుంది, హెయిర్ అనేది హెల్దీగా ఉంటుంది అనమాట. లుక్ కూడా ఎప్పుడు జీవం ఉన్నట్టు హెల్దీగా షైనింగ్గా ఉంటుంది.
సో ఇప్పుడైతే ప్రాసెస్ చూశారు కదండి. మనం మెంతులు మెత్తగా పౌడర్ చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఓవర్ నైట్ నానబెట్టుకున్నాం అనమాట. అవి పక్క రోజు మార్నింగ్ కొంచెం వాటర్ యాడ్ చేసి స్టవ్ మీద పెట్టి మంచిగా ఉడికించి స్ట్రెయిన్ చేసుకున్నాం. ఆ వచ్చిన జెల్ అనమాట ఇది. సో చూస్తున్నారు కదా, మెంతులు నానబెడితే వచ్చిన జెల్ అనమాట ఉడికించిన తర్వాత. ఇది చాలా పవర్ఫుల్ అండి, చాలా మంచిగా హెయిర్ గ్రోత్ ఉంటుంది.
హెయిర్ షైనింగ్గా ఉంటుంది, చాలా సిల్కీగా ఉంటుంది అనమాట. మనం హెన్నా కలిపి పెట్టుకుంటాం కదండి, నేను ఇప్పుడు హెన్నా కలిపేశాను, చూస్తున్నారు కదా. దాంట్లో మనం ఈ జెల్ అనేది మిక్స్ చేసుకోవాలి. అప్పుడు మనకి హెన్నా పెట్టుకున్న తర్వాత హెయిర్ అనేది డ్రైగా అనిపించదు. నేనైతే నూపూర్ హెన్నాని కొంచెం వాటర్ యాడ్ చేసి కలిపాను. అందులో ఇప్పుడు ఈ మెంతులతో చేసిన ఈ జెల్లునైతే మిక్స్ చేశాను అనమాట. ఇలా చేసుకొని హెయిర్కి అప్లై చేసుకోవటం వల్ల డ్రై హెయిర్ ఉన్న వాళ్ళకి చాలా మంచి బెనిఫిట్ అయితే ఉంటుందన్నమాట. అంత డ్రైనెస్ అయితే ఉండదు, చాలా సిల్కీగా, చాలా సాఫ్ట్గా, స్మూత్గా ఉంటుంది.
ఇదే ప్రాసెస్లో మీరు హెయిర్కి అప్లై చేసుకొని వన్ అవర్ ఉండి చేసుకొని హెయిర్ వాష్ చేసేసుకోండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.